ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. ఆగమన కాలంలో మూడవ ఆదివారం. ఎండిన ఎడారి సంతసించునుగాక, మరుభూమి ప్రమోదము చెంది పుష్పించునుగాక, అది జాజి పూలు పూయునుగాక, సంతసముతో పాటలు పాడునుగాక. యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. ఎంత సంతోషాన్నిచ్చే మాటలండి, ఎంత శక్తినిచ్చే మాటలు. మనలో ఉత్సాహాన్ని నింపి మన హృదయాలు నాట్యం చేయించే మాటలు ప్రవక్త ఈరోజు చెప్తున్నాడు. ఎండిన ఎడారి సంతసిస్తుంది, మరుభూమి పుష్పిస్తుంది, జాజి పూలు పూస్తుంది. ఎంత సుందర మనోహర దృశ్యం. ఎండిన ఎడారి అంటే ఏంటి? నిర్జీవం, నిర్జనం, నిర్మానుష్యం, ఒంటరితనం, తినడానికి కానీ త్రాగడానికి కానీ ఏమీ ఉండని చోటు, మాట్లాడడానికి నవ్వుకోవడానికి ఎవరూ లేని తావు, ఇది ఎడారి. అటువంటి ఎడారిలో ఉత్సాహము ఉరకలు వేస్తుందట. ఇక మరుభూమి అంటే అది మృత్యుకుహరం. మరుభూమి అంటే యుద్ధభూమి, శ్మశానం అని చెప్పుకోవచ్చు. అక్కడ మరణ మృదంగాలు మోగుతాయి, చావు కేకలు వినిపిస్తాయి. కానీ అటువంటి ప్రాణం లేని, ప్రాణం నిలువని ప్రదేశాలు పుష్పిస్తాయని, వాటిలో జీవం తొణికిసలాడుతుందని యెషయా ప్రవక్త ఆశ్చర్యాన్ని గొలిపే ప్రవచనం చెప్తున్నాడండి. అయితే సోదరులారా, ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? మన దేవుడు వచ్చినప్పుడు జరుగుతాయి అని యెషయా ముప్పై ఐదవ అధ్యాయం నాలుగు వచనంలో అంటున్నాడు. మన మధ్య ఆయన జన్మించినప్పుడు, మన మధ్య ఆయన తన గుడారాన్ని ఏర్పరచుకున్నప్పుడు ఆ అద్భుతకరమైన ఆశ్చర్యకరమైన కార్యాలు జరుగుతాయి. దీని అంతరార్థం ఏంటి సోదరులారా? మన జీవితాల్లో ఒంటరితనం వెంటాడుతున్నప్పుడు, ఆర్థిక ఇబ్బందులు, వ్యాధి బాధలు, నిరుద్యోగ సమస్యలు మనల్ని కృంగదీస్తున్నప్పుడు, భౌతిక శోధనలు బలహీనపరుస్తున్నప్పుడు, నలుగురిలో తిరగలేక మనం నలిగిపోతూ ఉన్నప్పుడు, అటువంటి సమయాలలో మన జీవితాల్లో వెలుగు ప్రకాశిస్తుందట. ఎందుకంటే వెలుగు సూర్యుడు క్రీస్తు వస్తున్నాడు. దేవుడు తెచ్చే రక్షణ దుఃఖ సమయాల్లో ఆరంభమవుతుందండి, చీకటి వేళల్లో సంభవిస్తుంది. అంతా అయిపోయింది అని మనం అనుకున్నప్పుడు దేవుని కార్యం ఆరంభం అవుతుందండి. సమస్తం కోల్పోయిన యోబు జీవితంలో రెట్టింపు దీవెన ఇచ్చిన వాడు మన దేవుడు. యోబు గ్రంథం నలభై రెండు అధ్యాయం పన్నెండు వచనంలో చదువుతాం.
నీటిలో మునిగిపోయాను, చనిపోయానని పేతురు అనుకున్నప్పుడు ప్రభు చేయి అతన్ని పట్టుకుని పైకి లేపింది. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఇక ఆయన కపెర్నహూములో తన నివాసం ఏర్పరచుకున్నప్పుడు అంధకారం నివసించే ప్రజలు గొప్ప వెలుగును చూచిరి, మరణపు నీడలో నివసించు ప్రజలపై వెలుగు ఉదయించెను అని సువార్తికుడు రాస్తున్నాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేను వచనం. కాబట్టి సోదరులారా, అటువంటి నిరాశ నిస్పృహ కలిగించే సమయాలు, సందర్భాలు నీ జీవితంలో ఉన్నాయేమో పరిశీలించుకో. కానీ భయపడకు, ధైర్యం తెచ్చుకో. నీ దేవుడు వస్తున్నాడు, నిన్ను రక్షిస్తాడు. ఆయన ఎడారులను పూల వనంగా మార్చగల దేవుడు, మరుభూములను సస్యశ్యామలం చేయగల మెస్సయ్య. ఆయన కోసం సిద్ధపడదాం. సోదరులారా, ఈరోజు మనం ఆగమన కాలంలోని మూడవ ఆదివారాన్ని జరుపుకుంటున్నాం. ఈ మూడవ ఆదివారాన్ని గౌదేతే సండే అని పిలుస్తారు. గౌదేతే అంటే ఆనందించుట లేక సంతోషించుట అని అర్థం. అంటే ఇవాళ మనం సంతోషించే ఆదివారం, ఆనందించే ఆదివారం. ఎందుకు సంతోషించాలి? ఎందుకంటే మన రక్షకుని రాకడ అతి సమీపంలో ఉంది. మన రక్షణ జనం వచ్చేస్తుంది. త్వరలోనే ఆయన జననాన్ని మనం కొనియాడతాం. కాబట్టి సంతోషించండి అని శ్రీసభ మనతో చెబుతుంది. అందుకే ప్రభునందు మీరు ఎల్లప్పుడూ ఆనందింపుడు, మరలా చెప్పుచున్నాను ఆనందింపుడు, ప్రభు దగ్గరలోనే ఉన్నాడు అన్న ప్రవేశ వచనంతో ఈ ఆదివార దివ్య పూజా బలి ప్రారంభమవుతుంది. మనం ఆనందించాలి, ప్రభువులు ఆనందించాలి. ఆ ఆనందాన్ని అందరితో పంచుకోవాలి. మనం అందరికీ సంతోషాన్ని పంచాలి. ఇదే క్రీస్తు తెచ్చే క్రిస్మస్ కానుక. మనము మన ఇరుగు పొరుగు వారికి ఇవ్వగలిగిన క్రిస్మస్ కానుక సంతోషం. ఒకనొకసారి ఒక కొండ ప్రాంతంలో ఒక ప్రశాంతమైన గ్రామం ఉండేదట. ఆ గ్రామంలో రేష్మి అనే బాలిక ఉంది. ఆ ఊరి చివరున్న పాఠశాలలో ఆ బాలిక నాలుగో తరగతి చదువుతుంది. ఇక ఆ పాప స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళమ్మ ఒక తామరాకులో భోజనం కట్టి ఆ బాలికకి ఇచ్చేది. అదేం పరమన్నం కాదు, కానీ వాళ్ళమ్మ ప్రేమతో దాన్ని చేసేది కాబట్టి అదంటే ఆ బాలికకు చాలా ఇష్టం. ఇక ఒకరోజు మధ్యాహ్నం భోజన సమయంలో రేష్మి ఒక మామిడి చెట్టు కింద కూర్చుని భోజనం చేయడానికి అమ్మ కట్టిన పొట్లం విప్పుతూ ఉంటే ప్రక్కనే ఉన్న కాలువగట్టున ఏడుస్తూ కూర్చున్న ఒక బాలిక కనపడింది. ఆ బాలిక తన భోజనం పారేసుకుంది. ఒక్కొక్క పిల్ల వెంటపడితే ఆ బాలిక పరిగెడుతూ కంగారులా భోజనాన్ని ఆ కాలువ నీళ్ళలో పడేసుకుంది.
భోజనం తినబోతూ ఉన్న రేష్మి తన పొట్లం వంక ఒకసారి చూచుకుంది. అదంటే తనకు చాలా ఇష్టం. దానిలో కిస్మిస్లు, ఖర్జూరాలు ఉన్నాయి. దానికి తోడు అది అమ్మ చేసిన ఆహారం కదా. రేష్మి కొన్ని క్షణాలు తటపటాయించింది. తనకి ఆకలి వేస్తూ ఉంది. అయితే ఆ సమయంలో వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. బిడ్డ, నీ భోజనాన్ని ఇతరులతో పంచుకుంటే నీ సంతోషం రెట్టింపు అవుతుందని వాళ్ళమ్మ ఒకరోజు ఆమెతో అంది. ఇక రేష్మి నెమ్మదిగా ఆ బాలిక దగ్గరకు నడిచి తన భోజనం పొట్లం ఆ బాలిక చేతిలో పెట్టిందట. ఆ బాలిక కళ్ళు ఆశ్చర్యంతో చూస్తున్నాయి. నీ భోజనం నాకిస్తే నీకు ఏమీ ఉండదుగా అంది. అయినా రేష్మి అందంగా నవ్వుతూ, ఇతరులను సంతోషపెట్టినప్పుడు మన భోజనం ఎక్కువ రుచిగా ఉంటుందిలే అని అంది. ఇక ఆ బాలిక తన కన్నీళ్లు తుడుచుకుంటూ ఆనందంతో ఆ భోజనం పొట్లం విప్పి తింటూ, ఓహో, ఈ భోజనం చాలా రుచిగా ఉంది అని అంటుంది. వాళ్ళిద్దరు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. అయితే ఒక రైతు ప్రక్కన నిలబడి ఇదంతా చూస్తున్నాడు. రేష్మి చేసిన పనికి అతనికి ఆనందం వేసింది. ఇక అతడేం చేశాడు, తన సంచిలో ఉన్న భోజన పొట్లం తీసి రేష్మికి ఇస్తూ, కారుణ్యం ఎవ్వరి కడుపును ఖాళీగా ఉంచకూడదు అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. రేష్మి ఆ పొట్లం విప్పితే అందులో రొట్లు, బంగాళదుంప కూర ఉన్నాయి. దానిలో కొంచెం ఆ బాలికిచ్చి తాను తింది. ఇంతలో మరో ఇద్దరు పిల్లలు అక్కడికి వచ్చారు. వాళ్ళు తమ స్కూల్ బ్యాగుల్లో ఉన్న ఆహారం బయటకు తీసి బాదం పప్పులతో చేసిన కేకులు, పండ్లు ఆ ఇద్దరితో పంచుకున్నారు. ఇంకొంచెం సేపట్లో అక్కడ పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే మరికొంతమంది పిల్లలు తమ ఆహారాన్ని తీసుకుని అక్కడికి వచ్చారు. ఇక అందరూ పంచుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, నవ్వుకుంటూ, పాటలు పాడుకుంటూ భోజనం తిన్నారు. ఇంటికి తిరిగి వెళుతూ ఉన్న రేష్మి పొట్ట నిండుగా ఉందండి. అయితే ఆమె హృదయం ఇంకా ఎక్కువ నిండుగా ఉంది సంతోషంతో. ఇక ఇంటికి వెళ్ళి రేష్మి స్కూల్ దగ్గర జరిగిందంతా వాళ్ళ అమ్మతో చెప్తే వాళ్ళమ్మ ఆ పాప తల నిమురుతూ, చూడమ్మా, నువ్వు తిన్నప్పుడు భోజనం తరిగిపోతుంది, కానీ ఇతరులతో పంచుకున్నప్పుడు సంతోషం పెరుగుతుంది అని అంది. ఇక ఆ రోజు నుంచి ఒక అద్భుతం జరిగిందండి. ఆ గ్రామం పిల్లలందరూ అప్పుడప్పుడు ఆ మామిడి చెట్టు కింద పిక్నిక్ జరుపుకునేవాళ్ళు. ఇంటి నుండి చిన్న చిన్న భోజన పొట్లాలు తెచ్చుకునేవాళ్ళు. కానీ బోళ్ళంత సంతోషాన్ని తమతో ఇంటికి తీసుకుని తిరిగి వెళ్ళేవాళ్ళు. సోదరులారా, మన హృదయం మాత్రమే క్రీస్తు ఇచ్చే సంతోషంతో నిండితే చాలదండి. మన సంఘం యొక్క హృదయం కూడా క్రీస్తు సంతోషంతో నిండాలి. గుర్తించండి, మన పొరుగు వారికి సంతోషాన్ని మనం పంచినప్పుడే నిజంగా క్రీస్తు మనలో జన్మిస్తారు.
ఇక ఈరోజు స్నాపక యోహాను ఆ పరలోక సంతోషాన్ని కనుగొనడానికి ప్రయత్నం చేస్తున్నాడు. తన నిజమైన సంతోషం మెస్సియాలోనే ఉంది అని అతడికి తెలుసు. కాబట్టి ఆ మెస్సియాను గురించి తెలుసుకోవడానికి తన శిష్యుల్ని యేసుస్వామి దగ్గర పంపుతున్నాడు. వాళ్ళు ప్రభు దగ్గరకు వచ్చి, రాబోవాడు నీవేనా లేక మేము మరి ఒకని కొరకు ఎదురు చూడాలని యేసుస్వామిని ప్రశ్నించారు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం మూడో వచనం. రాబోవారంటే ఎవరు? ప్రవక్తలందరూ ఎవరి గురించి ప్రవచించారు? యూదా ప్రజలందరూ ఎంతో ఆశతో ఎవరి కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఆ మెస్సయ్య, ఆ రక్షకుడే రాబోవాడు. అంటే నజరేతు యేసు మెస్సయ్యనా కాదా, రక్షకుడేనా కాదా అని నిర్ధారణ చేసుకోవడానికి యోహాను తన శిష్యుల్ని ప్రభు దగ్గరికి పంపాడు. ఇక ఆ ప్రశ్నకు యేసుస్వామి వాళ్ళకు అద్భుతంగా జవాబిచ్చారండి. ఆయన మాటల్లో జవాబు ఇవ్వలేదు. నేనే మెస్సియాని అని చెప్పకుండా తాను లోకం ఎదురు చూస్తున్న మెస్సియానన్న సత్యాన్ని నిరూపించే సూచన కార్యాలు ప్రభు వాళ్లకు ఇచ్చారు. ప్రభు యోహాను శిష్యులతో అంటున్నారు, చూడండి, నా వలన గుడ్డి వాళ్ళు చూస్తున్నారు, కుంటివారు నడుస్తున్నారు, కుష్ఠరోగులు శుద్ధులవుతున్నారు, చెవిటివారు వింటున్నారు, మృతులు పునరుత్థానులు అవుతున్నారు, పేదలకు సువార్త ప్రకటించబడుతూ ఉంది. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఐదో వచనం. వాళ్ళ ప్రశ్నకు తిరుగులేని జవాబు వచ్చిందండి. వాళ్ళ సందేహాన్నే పలా పటాపంచలు చేసే సమాధానం అది. మెస్సియా భూమి మీదకి వచ్చినప్పుడు ఏమేమి కార్యాలు చేస్తాడని యెషయా ప్రవక్త ఆరు వందల సంవత్సరాలకు ముందే ప్రవచించాడో ఆ కార్యాలు యేసు స్వామి చేస్తూ ఉన్నారు. ఆనాడు యెషయా అన్నాడు, అప్పుడు గుడ్డివారు చూతురు, చెవిటివారు విందురు, కుంటివారు లేడివలె గంతులు వేయుదురు, మోగవారు సంతోషంతో కేకలిడుదురు అని యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం ఐదు ఆరు వచనాలు. ప్రవక్త చెప్పిన ఆ మాటల అక్షరాల యేసు ప్రభు ద్వారా జరుగుతూ ఉన్నాయి. ఇంకా అంతకన్నా ఏం రుజువు కావాలి ఆయన మెస్సే అని చెప్పడానికి? అందుకే ఇక పోయి మీరు వినుచున్న దానిని చూచున్న దాన్ని యోహానుతో తెలుపుడు అని ప్రభు ఆ శిష్యులతో చెప్పి పంపారు. సోదరులారా, యేసు చేసే కార్యాలను వినిన యోహాను బహుగా సంతోషించాడండి. ఈ నజరేతు యేసే మెస్సే అని అతడు గుర్తించాడు. తన పరలోక ఆనందం సంపూర్ణమైంది. సోదరులారా, ఈరోజు మన సంతోషం, మన ఆనందం సంపూర్ణమైన ఆ పరలోక ఆనందాన్ని మనం అనుభవిస్తున్నామా?
అయితే మనం చేయాల్సింది ఒకటి ఉంది. ఏంటంటే యేసుస్వామి తాను ఆనాడు చేసిన కార్యాలన్నీ ఇవాళ మనలో చేయాలని ఆశపడుతున్నాడు. మన ద్వారా గుడ్డివారికి చూపు ఇవ్వాలని, కుంటివారిని నడిపించాలని, కుష్ఠరోగులను శుద్ధులు చేయాలని, చెవిటి వారికి వినికిడివ్వాలని, మృతులను బ్రతికించాలని, పేదలకు సువార్త ప్రకటించాలని, ఇదంతా మన ద్వారా చేయాలని యేసుస్వామి ఆశపడుతున్నారండి. దుఃఖంతో నిండిన వాళ్ళకు సంతోషం పంచాలని ప్రభు ఆశపడుతున్నారు. అయితే ఈ పనులు చేయడానికి స్వయంగా ప్రభు మళ్ళీ దిగి రావాలని అనుకోవడం లేదు. ఎందుకంటే ఆయన ప్రతిరూపమైన నువ్వు నేను ఇక్కడ ఉన్నాం కదా, ఆ కార్యాలు మనం చేస్తామని ప్రభు నమ్ముతున్నాడు. అయితే ప్రభు శిష్యులు తన మాటలు ఇక్కడ చాలా ప్రాముఖ్యమండి. పోయి మీరు వినుచున్న దాన్ని చూచున్న దాన్ని యోహానుతో తెలుపుడు అని. ఈ మాటలు మనం జ్ఞాపకం ఉంచుకోవాలండి. ఎందుకంటే ఆ మాటలు ప్రభు మనతో కూడా అంటున్నారు. మీరు నా వద్ద వినిన వానిని, నా యొద్ద చూచిన వారిని తెలపండి అంటున్నారు. ఎవరికి తెలపాలి? లోకానికి తెలపాలి. ఏమని తెలపాలి? యేసుప్రభు గుడ్డి వారికి చూపు ఇచ్చాడు, కుంటి వారిని నడిపించాడు, కుష్ఠరోగులను శుద్ధులు చేశాడు, చెవిటి వారికి వినికిడిచ్చారు, మృతులను బ్రతికించాడు, పేదలకు సువార్త ప్రకటించాడు అని మనం లోకానికి తెలియచేయాలా అండి? ఆ ఆ వార్తను లోకానికి చెప్తే లోకానికి వచ్చే ప్రయోజనం ఏంటి? యేసుస్వామి ఆ రోజు ఆ ప్రజలకు ఆ కార్యాలు చేశాడు, దానివలన మాకొచ్చే ప్రయోజనం ఏంటి అని లోకం ఈరోజు మనల్ని ప్రశ్నిస్తే మనం ఏం చేయాలి? కాబట్టి కేవలం నోటి మాటతో ప్రకటించడం కాదండి. యేసు శిష్యులుగా, ఆయన ప్రతినిధులుగా, ఆయన ప్రతిరూపాలుగా మనం యేసు చేసిన కార్యాలని ఇక్కడ మన జీవితాల్లో చేసి చూపించాలి. మన చుట్టూ ఉన్న వాళ్ళు యేసు ప్రేమను, క్షమను, కారుణ్యాన్ని, దయను, స్వస్థతను అనుభవించేటట్లు మనం ఆయన చేసిన కార్యాలను చేయాలి. ఆ కార్యాలను మనం ఎలా చేయగలమండి? ప్రభు చేసిన కార్యాలను మనం ఎలా చేయగలమో చూడండి. మనం ముందు చెప్పుకున్న కథలో రేష్మి ఏం చేసిందో గుర్తుంది కదా. ఆకలిగా ఉన్న మరో పాపకు తన ఆహారం ఇచ్చేసింది, ఆమెను సంతోషపెట్టింది. ఆ రేష్మిలాగా ఆకలితో ఉన్న మన పొరుగువారికి మనం ఆహారం పెట్టాలండి, వాళ్ళని సంతోషంతో నింపాలి. ఇది ప్రభు చేసిన కార్యాలు చేయడం అంటే. ఇక మనం అంధులకు ఎలా చూపునివ్వగలమో చూడండి. మనం వాళ్లకు కళ్ళుగా మారగలిగితే వాళ్ళకు చూపునిస్తాం.
ఒకరోజు తన ఆఫీస్కు వెళుతున్న రవికి బస్టాండ్ దగ్గర బెంచ్ మీద ఒక వృద్ధురాలు కూర్చుని ఉండటం కనపడిందండి. నిన్న మొన్న కూడా ఆమె అక్కడ కూర్చుని ఉండటం అతడు గమనించినట్లు గుర్తు. కాబట్టి నెమ్మదిగా అతడు ఆమె వెళ్ళి ఆమె ప్రక్కన కూర్చుని, ఏంటవ్వా మూడు రోజులుగా ఇక్కడ కూర్చుని ఉన్నావు అని అడిగితే ఆమె అంటుంది, నేను కళ్ళ డాక్టర్ని కలవాలి బాబు, కాబట్టి ఆయన దగ్గరకు వెళ్ళాలని మూడు రోజుల నుండి బస్ స్టాప్కి వస్తున్నా. అయితే నాకు కళ్ళు సరిగా కనపడవు, కాబట్టి నేను ఎక్కాల్సిన బస్సును మిస్ అయిపోతూ ఉన్నాను అని చెప్పింది. ఇక రవి ఆ రోజు ఆ వృద్ధురాలితో ఉండి ఆమెను సరైన బస్సు ఎక్కించి డాక్టర్ దగ్గరికి పంపించడానికి నిశ్చయించుకున్నాడు. అక్కడ ఆగిపోయాడు. అది అంధులకు చూపునివ్వడం అంటే. మరి కుంటివారిని ఎలా నడిపించగలం? వృద్ధులు, రోగులు, బలహీనులు, వికలాంగులు రోడ్డు దాటడానికి నానా అవస్థలు పడుతూ ఉంటారండి. వాళ్ళు రోడ్డు దాటడానికి సాయం చేస్తే అదే కుంటివారిని నడిపించటం. తమ పనులు తాము చేసుకోలేని వాళ్ళకి చిన్న చేతి సాయం అందిస్తే అదే కుంటివారిని నడిపించటం. కుష్ఠరోగులను ఎలా స్వస్థపరచగలం? కుష్ఠరోగులు అంటే అంటరాని వాళ్ళండి, సమాజం చేత దూరంగా ఉంచబడేవాళ్ళు. దురదృష్టవశాత్తు మన సమాజంలో ఇంకా కొన్ని చోట్ల కొన్ని రకాల అంటరానితనం ఉంది. పేదవాళ్ళని దూరం పెడుతున్నారు, రోగుల్ని దూరం పెడుతున్నారు, క్రింది స్థాయి ఉద్యోగుల్ని దూరం పెడుతున్నారు. ఇలా కొన్ని ఆచారాలు మన సమాజంలో ఉన్నాయి. అందువలన మానసికంగా కృంగిపోతూ ఉన్న వాళ్ళందరూ కుష్ఠరోగులేనండి. వాళ్ళను మనం ఆదరించగలిగితే అదే కుష్ఠరోగులను స్వస్థపరచటం. ఇక మూగవారిని బాగు చేయటం ఎలాగో చూడండి. తమ కోసం తాము మాట్లాడుకోలేని బలహీనులు, పేదలు ఉన్నారు. తమ హక్కులను తాము కాపాడుకోలేని వాళ్ళు, నిరక్షరాస్యులైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ తరపున మనం నిలబడగలిగితే, వాళ్ళ కోసం మనం మాట్లాడగలిగితే అదే మోగవారిని బాగు చేయడం అండి. మృతులను ఎలా బ్రతికించగలం? మృతులు అంటే కేవలం ప్రాణం పోయిన వాళ్లే కాదండి, ఈ శ్వాస ఊపిరి ఆగిపోయిన వాళ్లే కాదు.
శారీరక రోగాలతో మంచాన పడి ఉన్నవాళ్ళు మృతులే. పాపానికి బానిసలై ఆత్మలో చనిపోతూ ఉన్నవాళ్ళు మృతులే. మానసిక రోగాలతో జీవచ్ఛవంలా బ్రతుకుతున్న వాళ్ళు మృతులే. సోదరులారా, వాళ్ళను ఆదరించి ప్రేమ చూపించి వాళ్ళను హక్కున చేర్చుకోగలిగితే అదే వాళ్ళను బ్రతికించడం అవుతుంది. ఇక పేదలకు సువార్త ప్రకటించడం అంటే ఏంటి? ఎవ్వరూ లేక ఏకాకులుగా జీవిస్తున్న వాళ్ళు ఉన్నారు. పేదరికం వలన, నిరుద్యోగం వలన నిరాశ నిస్పృహల్లో కొట్టుమిట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. బిడ్డలు విడిచిపెట్టగా దిక్కుతోచని స్థితిలో ఉన్న వృద్ధ తల్లిదండ్రులు ఉన్నారు. ఆసుపత్రుల్లో ఒంటరిగా శుష్కించిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఇలాంటి నిస్సహాయ స్థితిలో చాలామంది ఉన్నారండి. వాళ్ళ ఇళ్లకో, ఆసుపత్రులకో, అనాథాశ్రమాలకో, వృద్ధుల ఆశ్రమాలకో కనీసం నెలకు ఒక్కసారైనా మనం వెళ్ళి వాళ్లతో కొంచెం సేపు కూర్చుని మాట్లాడి కొన్ని ఊరట మాటలు వాళ్ళకి చెప్పి వస్తే అదేనండి పేదలకు సువార్త అందించడం. సోదరులారా, ఇది క్రీస్తు కార్యం. ఇలా చేయడం ద్వారా క్రీస్తు మన మధ్య జన్మిస్తారు. అప్పుడు చూడండి, అందరి హృదయాల్లో నుండి దుఃఖము విషాదము తొలగిపోతుంది. యెషయా ప్రవక్త చెప్పినప్పుడు దేవుడు వచ్చినప్పుడు దుఃఖము విషాదము తొలగిపోతుంది. అందరి జీవితాలు క్రీస్తు సంతోషంతో నిండుతాయి. కాబట్టి సోదరులారా, గుర్తుంచుకుందాం, ఈ సంవత్సరం ఈ కార్యాలు మనం చేస్తే ఆయన మనలో జన్మిస్తారు, మన మధ్య జన్మిస్తారు, మన ద్వారా జన్మిస్తారు, మన ద్వారా ఈ లోకానికి సంతోషాన్ని అందిస్తారు. అదే క్రిస్మస్ సంతోషం. అదే మనం ఇరుగు పొరుగు వారికి ఇచ్చే క్రిస్మస్ కానుక. చిన్న ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యంను ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికై మీకు స్తోత్రాలు. ప్రభు, మీ రాక కోసం మేము సంతోషంతో ఉత్సాహంతో ఎదురు చూస్తూ సిద్ధపడుతున్నాం. ఎలానా మీ రాక మా రక్షణ దినం, మీ జన్మదినం మా విమోచన సమయం. కావున ప్రభు, త్వరగా రండి, మా మధ్యకు వేంచేయండి. మా రక్షణని ఉత్సాహంగా ఉత్సవంగా కొనియాడే వరాన్ని మాకు ఇవ్వండి.
మేమే కాదు, మా చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ మీ పండుగను కొనియాడాలి. ప్రతి ఒక్క హృదయం సంతోషంతో ఊగిసలాడాలి. ముఖ్యంగా పేదలు, దీనులు, అభాగ్యులు, రోగులు, ఆశ కోల్పోయిన వాళ్ళు మళ్ళీ తమలో సంతోషాన్ని నింపుకుని జీవించాలి. అందుకు మేము మా వంతుగా అందరికీ సహాయపడుటకు గాను మీ శక్తిని మాకు అనుగ్రహించండి. ఆమెన్. సోదరులారా, ఈ వాక్య ధ్యానం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి దీనిని ఇతరులతో పంచుకోండి. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.